భారతదేశంలోని అష్టాదశ మహాశక్తిపీఠాల్లో ఒకటైన హుంకారిణి శక్తిపీఠం ఈ కుక్కుటేశ్వరుని దేవాలయంలో ఉండేది. ఈ పీఠం మూలంగానే పిఠాపురానికి పీఠికాపురం అనే పేరు వచ్చిందని అంటారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన పురుహూతిగా అమ్మవారికి నిలయం. ఈ ఊరికి అధిపతి పీఠాంబ. అమ్మవారి పేరు మీదుగా ఈ ఊరికి పిఠాపురం అనే పేరు వచ్చింది. కుక్కుటేశ్వర స్వామి దేవాలయం కోనేరుకు ముందు తూర్పు ముఖంగా ఉంటుంది. గుడికి ఎదురుగా ఏకశిలా నంది విగ్రహం అతి పెద్దగా శ్రీశైల నందిని పోలి ఉంటుంది. ఈ ఆలయానికి రెండు వైపులా పురుహూతిక అమ్మవారి ఆలయం, శ్రీపాదుల ఆలయాలు ఉన్నాయి. పురుహూతికా దేవి ఆలయం కుక్కుటేశ్వర స్వామి ఆలయ సముదాయంలో ఉంది. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. సదాశివుణ్ణి ఇక్కడ కుక్కుటేశ్వర స్వామిగా పూజిస్తుంటారు. పిఠాపురం అమ్మవారి శక్తిపీఠంగానే కాదు, స్వామివారు కోడి రూపాన్ని ధరించిన క్షేత్రంగానూ చెబుతారు. గయాసురుణ్ణి సంహరించడం కోసం త్రిమూర్తులు పథకరచన చేస్తారు. అందులో భాగంగా తెల్లవారక మునిపే గయాసురుడు మేల్కొనాలి. అలా జరగడం కోసం శివుడు కోడి రూపాన్ని ధరించి కోస్తాడు. తెల్లవారిందనుకుని మేల్కొన్న గయాసురుణ్ణి సంహరిస్తాడు. ఆ రాక్షసుడు కోరిక మేరకు స్వామి లింగ రూపంలో అక్కడే వెలిశాడు. అందుకే ఇక్కడ స్వామిని కుక్కుటేశ్వరుడిగా ఆరాధిస్తూ ఉంటారు. ఎన్నో వందల శతాబ్దాల చరిత్ర కలిగిన పిఠాపురం పవిత్రమైన గోదావరి నది పరివాహక ప్రాంతంలో జైన, బౌద్ధ, శైవ మరియు వైష్ణవ దివ్యక్షేత్రాల కోడలిగా ఉన్నది. పిఠాపురం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన పుణ్యక్షేత్రం. శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ దత్తాత్రేయుల వారు స్వయంభు విగ్రహ రూపంలో దర్శనం ఇస్తారు. భారతదేశంలో దత్తాత్రేయుని స్వయంభు విగ్రహం కేవలం పిఠాపురంలో మాత్రమే కలదు. మిగతా దత్తక్షేత్రంలో స్వామివారి పాదుకలు కలవు. విష్ణుమూర్తి తన చక్రంతో గయుని శరీరాన్ని మూడు ముక్కలుగా ఖండించారు. ఆ శరీరంలో శిరస్సు భాగం బీహార్లోని గయాలో పడిందని దాన్ని శిరాగయ అంటారు. నడుం భాగం ఒరిస్సాలోని జాజిపూర్లో పడిందని దానికి నాభిగయ అని పేరు వచ్చింది. పాదాలు ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో పడ్డాయని దానికి పాదగయ అని పేరు వచ్చింది. పాదగయ తీర్థం వద్ద గయాసుని పాదాలున్నాయి కనుక ఇక్కడ పెద్దలకు శ్రాద్ధకర్మలు నిర్వహిస్తే పుణ్యలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. ఈ పురుహూతిక అమ్మవారిని మొదటగా ఇంద్రుడు పూజించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఇంద్రుడిచే పూజింపబడడం వల్ల ఇక్కడ కొలువైన అమ్మవారిని పురుహూతిక అని పిలుస్తారట. ఇక్కడ అమ్మవారికి జరిగే కుంకుమార్చనలు ఎంతో ప్రసిద్ధి. పురుహూతిక శక్తిపీఠంలో చెప్పుకోదగ్గ మరో విశేషం ఏంటంటే శ్రీచక్రం. అమ్మవారి విగ్రహం కింద భాగంలో శ్రీచక్రం భక్తులకు దర్శనమిస్తోంది. ఎప్పుడూ కుంకుమతో కప్పబడి ఉండే ఈ శ్రీచక్రాన్ని దర్శించుకుంటే సకల పాపాలు పోతాయనేది భక్తుల నమ్మకం.
ఈ ఆలయానికి వచ్చిన వారు కొద్ది దూరంలో ఉండే సామర్లకోట, తలుపులమ్మలోవ, చిన్న తిరుపతి, అన్నవరం వంటి క్షేత్రాలను కూడా దర్శించుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much and bye.